కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ కు తెలంగాణ మంత్రి ktr సవాల్ విసిరారు. ఇటీవల ktr పై జైరాం అనేక ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఆయన ఆరోపణలపై స్పందించిన ktr జైరాం రమేష్ చేసిన ఆరోపణలు అవాస్తవమన్నారు. ప్రతిపక్షాలు పనిగట్టుకుని తమపై ఆరోపణలు చేస్తున్నాయని జైరాం రమేష్ ఎప్పుడైనా ప్రజల ఓట్లతో గెలిచారని ప్రశ్నించారు ktr. తనకు కంపెనీ ఉందని నిరూపిస్తే కాంగ్రెస్ నేతలకు రాసిస్తానని ktr సవాల్ విసిరారు. జైరాం రమేష్ కు సిగ్గు శరం ఉంటే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసిన ktr కాంగ్రెస్ హయాంలో ఇసుకాసుర పాలన జరిగిందని, ఇసుకపై ఈ ఏడాది ఆరు వందల కోట్ల ఆదాయం వచ్చిందన్నారు. మీలా కుంభకోణాల్లో ఇరుక్కుపోయే అలవాటు మాకు లేదని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలంటూ ఫైర్ అయ్యారు. దిగ్విజయ్ సింగ్ నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారన్న ktr సిరిసిల్లకు పోయి ఏం చెబుతారు, ఉరిసిల్లగా మార్చామని చెబుతారా అంటూ ఆయన ప్రశ్నించారు. ఉనికి ఉండదేమోనన్న భయంతో విపక్షాలు చిల్లర ప్రయత్నాలు చేస్తున్నాయని ధ్వజమెత్తిన ktr కాంగ్రెస్ నేతలు ఆరోపణలు చేసేటప్పుడు ఆలోచించుకోవాలని ఆయన సూచించారు. ఏపీలో లాగా తెలంగాణలో కూడా కాంగ్రెస్ త్వరలో భూస్థాపితం అవడం ఖాయమంటూ ktr స్పష్టం చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.